కొన్నిసార్లు మనం కొంతమంది పిల్లల్ని చూస్తాం, కింద పడుకొని పొరలుతూ ఉంటారు. వారికి కావాల్సినది దక్కించుకోవడానికి రకరకాలైనటువంటి ప్రయత్నాలు కొంతమంది చేస్తారు. కొంతమంది పిల్లలు తల్లిదండ్రులను కాకబడతారు. అయితే బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో కూడా యాకోబును మనం చూడగలిగినట్లయితే, యాకోబు దూత యొక్క పాదములు పట్టుకొని నీవు నన్ను దీవించు వరకు నేను విడువను అని చెప్పినట్లుగా యాకోబు పెనుగులాడి దీవించేంత వరకు వదిలిపెట్టలేదు. ఈరోజు మనం కూడా ప్రభు యొక్క దీవెనలు నువ్వు కావాలని ఆశపడుతున్నట్లయితే, ప్రభు నిన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నట్లయితే, యాకోబు వలె మనం కూడా ప్రభుతో పెనుగులాడాలి. ఆయన పిల్లలంగా ఆయన దీవెనలు, ఆయన ఆశీర్వాదాలు పొందుకునే హక్కు మనకుంది. కాబట్టి మనల్ని దేవుడు దీవించేంత వరకు ఆయన పాదములను పట్టుకొని విడిచిపెట్టకుండా గోజాడే అటువంటి అనుభవము మనం పొందుకున్నట్లయితే ఆయన ఖచ్చితంగా నీ జీవితంలో గొప్ప కార్యము జరిగిస్తాడు. చూడండి, తల్లిదండ్రులే చిన్నపిల్లలను చేసేటువంటి మారానికి సరే అని జాలిపడి కొనిస్తారు, ఇచ్చేస్తారు. చూడండి, కొన్నిసార్లు స్త్రీలైతే వారి తల్లిగారింటికి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కారణం ఏంటి అంటే వారి తల్లి వారి తండ్రి గారి ఇంటి మీద వారికి సంపూర్ణ హక్కు ఉంది, నా తండ్రి అనేటువంటి ఒక భరోసా వారికి ఉంది. ఈరోజు మన తండ్రి కూడా సకలము చేయగల గొప్పవాడు. అయితే దేవుని పాదములు వదలకుండా ఆయన పాదములను ఆశ్రయించే వారిగా ఉన్నట్లయితే ఉన్నతమైన కార్యాలను మన జీవితంలో సాధించుకుంటాం, విజయాలను మనం పొందుకుంటాం.